నమస్తే మిత్రులారా, తెలంగాణలో తప్పకుండా DSC నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వానికి సమయం అనేటువంటిది ఆసన్నమైంది. దాంతోపాటుగా TET కూడా వేయడానికి సమయం అనేటువంటిది ఆసన్నమైంది. ఎవరు చెప్పినా చెప్పకున్నా 100% అయితే మన ఒక 3 రోజుల కిందట మన సీఎం గారు విద్యాశాఖ అధికారులతోటి భేటీ అయినప్పుడు ప్రమోషన్స్తో కూడినటువంటి ఖాళీలు అనేటువంటిది వదిలిపెట్టండి, కానీ మిగతా ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్థిక శాఖకు పంపండి. ఆర్థిక శాఖ ఆమోదం పొందిన తర్వాత తప్పకుండా దానికి అదనపు నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఆదేశించడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సమయం అనేటువంటిది నెక్స్ట్ మంత్లో మనకు మార్చిలో ఎలక్షన్ కోడ్ కూడా రాబోతున్నది. కాబట్టి తప్పకుండా ఈ 2-3 రోజుల్లోనే తప్పకుండా DSC నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది మనకు 100%. అదే చాలామంది చెప్తారు, మరి TET నోటిఫికేషన్ సంగతి ఏంది సార్ అంటే, DSC prepare అయ్యే వాళ్ళు ఎలాగో DSC prepare అవుతారు, కానీ TET నోటిఫికేషన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. ఏదో మన పైన ప్రేమ అని కాదు, కానీ ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రమోషన్స్ రావాలంటే తప్పకుండా TET qualify ఉండాలి. ఆ TET qualify అనేటువంటిది ఉండాలంటే తప్పకుండా TET వెయ్యాలి, అయితేనే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. కాబట్టి ఆ ప్రమోషన్స్తో కూడినటువంటి ఖాళీలను మరొక రకమైనటువంటి నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి అది కూడా న్యాయ నిపుణులతోటి ఆలోచన చేసి తప్పకుండా TET నోటిఫికేషన్ అయితే ఇస్తారు. అదే ఏప్రిల్ లేదా మేలో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ జూన్ లేదా జూలైలో తప్పకుండా మనకి DSC exam ఉండడానికి అవకాశం అయితే 100కు 100% ఉంది. కాబట్టి ఎవరైతే మీరు DSC కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఏదో మన కాంపిటీషన్ అనేటువంటి చాలా హెవీ ఉంటుందండి. ఎందుకంటే DSC అనేటువంటిది ఒక రకమైనటువంటి కళ చాలామందికి ఉంటుంది. బీఈడి చేసినటువంటి ప్రతి ఆస్పిరెంట్స్ కూడా DSC రాయాలనేటువంటిది కళ ఉంటుంది. కానీ చాలామందికి నేను చెప్తున్నా కదా, ఒక DSC నీ ఏం అయినప్పుడు, దేనికి నువ్వు ప్రిపేర్ కానప్పుడు నీ ఆవేదన, నీ ఆలోచన అనేటువంటిది వదిలిపెట్టు, నీ ఆలోచనను ఆచరణలో పెట్టు, 100% ఉద్యోగం సాధించే దిశలోనే నీ ప్రయత్నం అనేటువంటిది కొనసాగాలి. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, స్టడీ హాల్లో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, ఎక్కడ పోయి లైబ్రరీ చూసినా ఎవరు ఉంటారంటే దాదాపుగా DSC వాళ్ళే ఉంటారండి. కాబట్టి ఆషామాషి జాబ్ కాదు, కాంపిటీషన్ హెవీగా ఉంటుంది. అలాంటి కాంపిటీషన్ని తట్టుకొని నిలబడాలి అంటే నీ ప్రయత్నము, నీ ప్రిపరేషన్ ఎలా ఉండాలనో ఆలోచించు. దిగావంటే వెనకడుగు వెయ్యొద్దు. దిగావంటే ప్రయత్నం అనేటువంటిది ఆపకుండా చివరి వరకు నీ ప్రయత్నం కొనసాగితే తప్పకుండా ఫలితం అనేటువంటిది నీ ముందొచ్చి నిన్ను సెల్యూట్ చేస్తుంది. అలాంటి ప్రయత్నం చేయాలి, అయితేనే మనం ఏదన్నా సాధించగలం. కాబట్టి 100% TET ఉంటుంది. TET ముందు ఉంటుందా, DSC ముందు ఉంటుందా, అందరికీ వచ్చేటువంటి ఆలోచన. తప్పకుండా టెట్టే ముందు ఉంటుంది. ఈ టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళకు DSCలో కూడా ఎలిజిబిలిటీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే ప్రిపేర్ కండి. సార్ మరి అప్లికేషన్ చేసిన తర్వాత మనకు DSC అంటే అప్పుడు ఆప్షన్ ఇస్తారు మనకు, తప్పకుండా మనకి ఎడిట్ అనేటువంటి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఎడిట్లో నువ్వు క్వాలిఫై అయినటువంటి TET marks enter చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. కాబట్టి తప్పకుండా టెట్కి సంబంధించిన మార్క్స్ అయితే మనకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది DSCకి. కాబట్టి దాని గురించి నువ్వు వరీ కావాల్సిన అవసరం అయితే లేదు. సో టెట్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు టెట్కు ప్రిపేర్ అయితేనే ఉంటారు. DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు లక్షల్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళకు మీరు పోటీ పడాలంటే, వాళ్ళకు మించి మీ ప్రతిభ అనేటువంటిది ఉండాలంటే, ప్రయత్నం అనేటువంటిది వాళ్ళకంటే ఎక్కువ చేసి తప్పకుండా మీ ఫలితాన్ని అందించుకునే దిశగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఎప్పటికప్పుడు మీకు విజేతలు పాటించేటువంటి టైం టేబుల్, విజేతల యొక్క టిప్స్, సాధించినటువంటి వాళ్ళ యొక్క జాబ్స్, వాళ్ళు ఎలా ప్రిపేర్ అయ్యారు అవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి వీలైతే లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.